ఈ వీడియో చేసిన తర్వాత మీ అందరికి ఒక డౌట్ వచ్చిండొచ్చు, మరి వాళ్ళు అంత చలికి వాళ్ళు ఎలా ఉండగలుగుతారు అనేసి. కాశ్మీరీ వాళ్ళు ఫెర్ అనేటువంటి ఒక లాంగ్ డ్రెస్ వేసుకుంటారనమాట. అది ఒకటే కాదండి, లోపల ఇన్నర్లు వేసేసుకొని, అంటే థర్మాస్ అనమాట, అది డ్రెస్ టైప్లో ఉంటుంది. దాని మీద రెండు స్వెటర్లు వేసుకొని ఆ పైన ఫెరన్ వేసుకుంటారు. దానివల్ల కొంచెము బాడీ అనేది కొంచెం హీట్గా ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే వాళ్ళైతే బ్లోర్లని, హీటర్లని, గీజర్లు ఇవన్నీ వాడుకుంటూ రూమ్ అంతా ఎచ్చగా పెట్టుకుంటారు. అలాగే మనలాగా చిన్న చిన్న బ్లాంకెట్స్ అయితే వాడరు వాళ్ళు, కంబలని, రజాయి అని ఇవి వాడతారు. కొంతమంది అయితే డబ్బున్న వాళ్ళైతే ఎలక్ట్రానిక్ బ్లాంకెట్స్ కూడా వాడతారనమాట. అది బెడ్రూమ్ అంతా కూడా ఎచ్చగా ఉంటుంది. మరి పనులకు వెళ్ళే వాళ్ళు ఎలాగంటే, ఏదైతే నేను ఫెరన్ అండ్ డ్రెస్ చెప్పాను కదా, దాని లోపల నిప్పుల కుంపటి పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి బయట కూలి పని వెళ్ళే వాళ్ళకు ఉండదు కదా, అందుకనే దాన్ని కుంపటిని కూడా వాడుతూ ఉంటారనమాట.